ప్రేక్షకులకు నమస్కారం. మరి వాళ్ళ మంచి టాపిక్, మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. మరి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కనుక తీసుకోవాల్సిన మరి భద్రతా ప్రమాణాల గురించి ఇవాళ మాట్లాడుకుందాం. అసలు రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి అనే దాని గురించి తీసుకుంటే, మరి వేగమే, మితిమీరిన వేగం, అదుపులేని వేగం వలన కూడా ఈ రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అందుకే వేగం, slow and steady and wins the race అన్నారు. మీకు తెలుసు సామెత. నిదానమే ప్రధానం. అలాని మరి హడావుడిగా కూడా వెళ్ళమాకండి, నిదానంగా ప్రయాణం చేయండి, గమ్యాన్ని సురక్షితంగా చేరుతారు. ఆటో ముందు నుంచి రోడ్డు దాటమాకండి, పాదచారులు రోడ్డుకి ఎడం పక్క వెళ్ళండి. భద్రతా ప్రమాణాలు పాటిస్తే మీరు రోడ్డు ప్రమాదాలకు నివారించగలుగుతారు. చాలామంది సెలబ్రిటీస్ కూడా రోడ్డు ప్రమాదాలకు గురి చనిపోయిన వాళ్ళు చూసే ఉంటారు. మరి హరికృష్ణ గారు అవని, జానకిరామ్ గారు అవని, మొన్న ఈ మధ్యన సాయి ధరమ్ తేజ్ గారు, ఇంకా ఈ బాబు మోహన్ వాళ్ళ అబ్బాయి కానీ, లేకపోతే శ్రీ కోట శ్రీనివాస వాళ్ళ అబ్బాయి కానీ రోడ్డు యాక్సిడెంట్ బారిన పడటం మీరు చూసే ఉంటారు. అది చాలా విచారకరం, దురదృష్టకరం. అలాగే నారాయణ గారి కొడుకు, మంత్రి నారాయణ గారి కొడుకు కూడా రోడ్డు యాక్సిడెంట్ బారిన పడ్డాడు. మీరు ఇవన్నీ చూసి కూడా మీరు వేగం అనేది అదుపులో ఉంచుకొని వెళ్ళాలి, ప్రయాణం చేయాలి. ప్రతి ఒక్కరు త్వరగా వెళ్ళాలి. వేగం పెరిగిపోయింది, ప్రతి మనుషులు హడావుడి, మనుషులు కంగారు కంగారుగా వెళ్ళిపోవాలి, డ్యూటీకి వెళ్ళిపోవాలి, టైం అవుతుంది అని చెప్పేసి టైం ప్లానింగ్ లేని వాళ్ళే ఈ హడావుడి పడుతూ ఉంటారు. మీరు దేనికి కంగారు పడుతున్నారు చూసుకోకపోతే, ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇక అది కంగారు అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. స్కూల్కి టైం ఉంది, పిల్లల టైం ఉంది, జాబ్కి టైం ఉంది, పెళ్ళికి టైం ఉంది. పెళ్లి బృందం కూడా మృత్యువాత పడడం చూసాం మనం. కంగారు కంగారుగా వెళ్తూ హడావుడి హడావుడిగా బోల్తా పడి లేకపోతే దేనికో గుద్దుకొని పెళ్లి బృందం కూడా మృత్యువాత పడడం చూసాం. మరి మన భవిష్యత్తు శూన్యం అయిపోద్ది. అర్ధంతరంగా జీవితాలు ముగించాల్సిన వచ్చింది పరిస్థితి, దురదృష్టం దాపరిస్తుంది. కనుక మీరు ఒకసారి ఆలోచించండి. మన మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు, మన కుటుంబం ఉంది, మనం వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు. దయచేసి తాగి మాత్రం డ్రైవింగ్ చేయొద్దు. తాగినప్పుడు మీరు బండి వెహికల్ ఎక్కడైనా వదిలేసేయండి, పార్కింగ్ ప్లేస్లోనో ఎక్కడైనా పెట్టుకొని సురక్షితంగా ప్రయాణం చేయండి. మీరు ఓలా కానీ, ర్యాపిడో కానీ, ఏదైనా ఆటోలోనో బస్సులోనో ప్రయాణం చేయండి. తాగి మాత్రం దయచేసి డ్రైవింగ్ చేయొద్దు. వేరే వాళ్ళకి కూడా మీరు ముప్పు కావద్దు దయచేసి. జీబ్రా క్రాసింగ్ రోడ్డు దాటే వాళ్ళు పాదచారులు జీబ్రా క్రాసింగ్ మీద చారలు ఉంటాయి, బ్లాక్ను వైట్. ఆ చారలు మీరు చూసుకొని దాని మీదుగా మీరు రోడ్డు దాటండి, రోడ్డు క్రాసింగ్ అవ్వండి. పాదచారులు ఫుట్పాత్ మీద ప్రయాణం చేయండి. రోడ్డుకి ఎడం పక్కనే మీరు ప్రయాణం చేయండి. స్లోగా వెళ్ళేవాడు ఎడం పక్కకు వచ్చేసేయండి. స్పీడ్గా వెళ్ళే వాళ్ళకి కొద్దిగా కుడి వైపు అవకాశం ఇవ్వండి. ఆటో ముందు నుంచి దయచేసి ఆటో ముందు నుంచి మీరు ప్రయాణం చేయమాకండి. ఆటో వెనక అసలు ఏమొస్తుంది ఏంటి మనకి తెలియదు, కనబడదు. మీరు కంగారు కంగారు ఆటో ముందు నుంచి, బస్సు ముందు నుంచి ప్రయాణం, ఈ రోడ్డు క్రాసింగ్ అయ్యే టైంలో వెనక నుంచి వచ్చి వెహికల్ ఓవర్ క్రాసింగ్ చేసి మరి మృత్యు ప్రమాదానికి గురి ప్రమా అవకాశం ఉంది. కనుక మీరు అది కూడా ఒకసారి ఆలోచించండి. రోడ్డు ప్రమాదాలు, హారన్ కొట్టడం, కొట్టాల్సిన చోట హారన్ కొట్టకపోవడం ఎంత తప్పో, అనవసరంగా హారన్ మోగించి వెళ్ళే వాళ్ళని హడావుడి పెట్టడం కూడా అంతే తప్పు. దయచేసి మీరు గమనంలో పెట్టుకోండి. దయచేసి ఇవన్నీ మీరు చూసే ఉంటారు. జీవితం చాలా విలువైంది. మరి చెయ్యి కాలు పోయి ఇబ్బంది పడి పడవద్దు. మరి జాగ్రత్తగా ప్రయాణం చేస్తే మనకి ఏ బాధ ఏ చీకు చింత ఉండదు. హాస్పిటల్ వాళ్ళకి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంబులెన్స్లు పని చెప్పమాకండి దయచేసి. తాగి డ్రైవింగ్ చేయమాకండి. అప్రమత్తంగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. అనవసరమైన వేగం ఎందుకు? టైం ప్లానింగ్ ఉంటే మనకు ఆ మితిమీరిన వేగం ఉండదు. అదుపు లేని వేగం వద్దు దయచేసి. అదుపు లేని వేగం వద్దు. మీకు బ్రేక్ పడదు, ఇబ్బంది పడతారు, మృత్యువాత పడతారు, వెహికల్ డ్యామేజ్ అవ్వచ్చు, లేదా మరి బోను ఫ్రాక్చర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఏదో అవ్వచ్చు, తల పగలచ్చు. మొన్న ఒక ఆమె లైసెన్స్ లేదు ఏం లేదు వెళ్ళి తెలిసిన ఆమె మరి 13వ తారీఖు ఇది జరిగింది. మరి యాక్సిడెంట్ బారిన పడింది. లారీ తప్పించబోయి పడిపోయి తలంతా పగిలి మరి హాస్టల్ నుంచి బయటకు వచ్చేసిన పరిస్థితి వచ్చింది. హాస్టల్ అది ఖాళీ చేసి హాస్పిటల్ ఇవన్నీ ఇబ్బందులు పడాల్సిన అవసరం ఎందుకు? మన డబ్బు జేబులో డబ్బులు అనవసరంగా హాస్పిటల్ వాటికి ఖర్చు పెట్టడం దేనికి? ఒకసారి ఆలోచించండి. మనకి ఎందుకు ఈ కంగారు, దేనికి పడుతున్నాయి కంగారు అని కంగారు ఫుల్ స్టాప్ పెట్టుకొని మీరు ప్రయాణం చేయండి. టైం ప్లానింగ్ ఉండాలి. నేను 9ంటికి డ్యూటీ అంటే 8ంటికే మరి నేను డ్యూటీ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి 9 అంటే 8ంటికి ఉండేవాడిని. సరదాగా జాలీగా టీ తాగుతూ సరదాగా వెళ్ళాను. కానీ ఏనాడు కంగారు పడలే. ఆ మాట ఈ మాట జోవియల్గా సరదాగా కబుర్లు చెప్తూ వెళ్ళేవాడిని. కానీ అవతలతో మాట్లాడుతూ 9 అంటే 8ంటికే ఉండేవాడిని. మరి అది చాలా అప్పట్లోనే, ఎప్పుడు కాదు, 2006 2008 ఆ టైంలో మరి కృష్ణ గారు బావగారి దగ్గర అనుకుంటా చేసా. మరి ఆ టైంలో సినీ నటుడు కృష్ణ గారి దగ్గర బావగారి దగ్గర. సో అది వేరే విషయం. అవన్నీ చూసుకొని మీరు టైం ప్లానింగ్ చేసుకొని హడావుడి పడకుండా నిదానమే ప్రధానం అంటూ జాగ్రత్తగా ప్రయాణం చేయండి. టైం ప్లానింగ్ చేసుకోండి, హడావుడి పడవద్దు. ఎడమ పక్కనే వెళ్ళండి. రోడ్డు క్రాసింగ్ అయ్యేటప్పుడు జెబ్రా క్రాసింగ్ మీదకి వెళ్ళండి. వెహికల్స్ చూసుకోండి. ఓవర్ క్రాసింగ్ కూడా చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి. సిగ్నల్స్ అవి పాటించండి. సిగ్నల్ లైట్ వేయండి దయచేసి. ఎడమ పక్కకో కుడి పక్కకో మీరు దాటుతున్నప్పుడు వెహికల్స్ సిగ్నల్ లైట్స్ కూడా బ్రేకులు అయ్యి కండిషన్ ఉన్నాయో చూసుకొని అవి వేస్తే వెనక వాళ్ళు వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఓవర్ క్రాసింగ్ ఏమి ఎవరు ఏమనుకున్నా చేతులు అవి చూపించకుండా మీరు ప్రయాణం చేస్తే ఎడమ పక్క తిరిగితే ఎడమ పక్క చేయి చూపించండి, దాంట్లో నామోషి పడాల్సిన అవసరం లేదు. వెనకతల వెహికల్స్ వస్తూ ఉంటాయి, మీలాగే అందరికీ హడావుడి ఉంటుంది. మరి అడ్డ రాంగ్ రూట్లో దయచేసి ప్రయాణం చేయొద్దు. మితిమీరిన వేగం వద్దు. రాంగ్ రూట్లో హార్న్ కొట్టుకొని మితిమీరిన వేగంతో వెళ్ళి ఉపయోగం లేదు. తాగి తన మరి డ్రైవింగ్ చేసి ఇబ్బంది పెట్టడం, తోటి ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టిన వారు అవుతారు. మీరు కూడా మరి రోడ్డు దెబ్బలు కనిపించే దెబ్బలు, చిన్న దెబ్బలైనా లక్షలు ఖర్చు అవుతాయి. మొన్న ఒక అతను పెద్ద ఆయన చెప్పాడు, నడుముకి ఆయన ఎవరో గుద్దాడు కుర్రోడు, సారీ అన్నాడు, అప్పుడు తెలియలేదు. తర్వాత హాస్పిటల్కి వెళ్తే వదిలిపోయి ఒక 4-5 లక్షలు వదిలిపోయి మరి అది అని చెప్పేసి. స్పీడ్ బ్రేకర్ దగ్గర స్లో అండి. స్పీడ్ బ్రేకర్ పోలీసు వాళ్ళు మనకి మన భద్రత గురించే కదా వాళ్ళు హెచ్చరికలు జారీ చేయడం కానీ, స్లోగన్స్ ఇవ్వడం కానీ చేసేది. మన భద్రతను ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని వాళ్ళు స్లోగన్స్ ఇవ్వడం కానీ, హెచ్చరికలు, హెల్మెట్ ధరించండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. మరి ఇప్పుడు కొత్తగా రూల్ వచ్చింది, ప్రయాణించే వాళ్ళకి, తోటి వెనకాతలు కూర్చునే వాళ్ళకి కూడా హెల్మెట్ ఉండాలి. హెల్మెట్ శిరస్త్రాణం, తెలుగులో అచ్చ తెలుగు పదం, తెలుగు పదాలు మర్చిపోతున్నారు. మరి హెల్మెట్ ధరించి ప్రయాణం చేయండి, బెల్ట్ పెట్టండి. హెల్మెట్ పెట్టి మళ్ళీ బెల్ట్ పెట్టకపోయినా మరి ఇబ్బంది పడతారు. ఇక్కడ మన కమ్యూనిస్ట్ నాయకుడు, మంచి పేరున్న నాయకుడు కొరగంజి శేఖర్బాబు గారు కూడా హెల్మెట్ లేకపోవడం వల్ల మరి మృత్యువాత పడ్డాడు. చాలా దురదృష్టకరం. మరి అది తెలుసుకుని మీరు చూస్తున్నారు, ఎన్నో పొద్దున్న లేస్తే ఎన్నో న్యూస్ అవి చూస్తున్నారు, మీకు తెలియంది కాదు. దయచేసి ఈ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.